సార్ కానివ్వండి, సంఘం చైర్మన్ రండి, చైర్మన్ గారు రండి.
ఆగన్న, ఒక్క నిమిషం ఆగు, ఒక్కసారి ఆగు, ఒక్కసారి ఆగు, ప్లీజ్.
లోకల్ పెద్ద
కొంచెం అక్కడే.
ఇంకా ఉంటారు.
ఈ కార్యక్రమాన్ని గత 10 సంవత్సరాల నుంచి స్టార్ట్ చేస్తున్నాం. ఈ సంవత్సరం ఇంకా భారీగా కూడా ప్లాన్ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇందులో ఎలాంటి ట్రాన్స్పరెన్సీగా ఉండాలని చెప్పి ఈసారి కొత్తగా ఒక యాప్ కూడా పెట్టారు. ఆ యాప్ ద్వారా మొత్తం వెహికల్ ట్రాకింగ్ అంతా కూడా జరుగుతుంది.
రాష్ట్రం నుంచి రాష్ట్రం లాంచింగ్ చేయడానికి వచ్చిన మన ప్రియతమ ఎమ్మెల్యే గారికి రాష్ట్రం తరపున ఇక్కడ ఈరోజు వడ్డేపల్లి చెరువులో లాంచింగ్ జరుగుతుంది. నిన్న 2 జిల్లాలలో జరిగింది. ఈరోజు రాష్ట్రం మొత్తం మీద 6 జిల్లాల్లో లాంచింగ్ జరుగుతుంది. దీనికి మేము PMMSY scheme కింద స్కీమ్స్ కూడా రైతులకి ఇస్తున్నాం, మన మత్స్యకారులకు ఇస్తున్నాము. చేపల చెరువులు తవ్వడము, తర్వాత వెహికల్స్, 2 వీలర్స్, 4 వీలర్స్ అంటే డిఎఫ్ఓ గారి ద్వారా అప్లికేషన్స్ మాకు హెడ్ ఆఫీస్కి వస్తాయి.
కార్మిక సోదర సోదరిమణులకందరికీ కూడా వాళ్ళని ఆర్థికంగా ఆదుకోవాలనే ఉద్దేశంతో మన రాష్ట్ర ప్రభుత్వం ఉచితంగా వాళ్ళ మీద ఆర్థిక భారం పడకుండా ఉచితంగా చేపల పంపిణీ కార్యక్రమం చేపట్టడానికి 2024 సంవత్సరంలో ఈ మధ్య కాలంలో మనం టెండర్లు ఫైనల్ చేయడం జరిగింది. ప్రభుత్వ ఆదేశాల మేరకు నిన్న నుంచే మనకు ఈ పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీంట్లో ప్రస్తుతం మన కెపాసిటీ ఉన్నదాని ప్రకారం ఇక్కడ మనకు 50% మాత్రమే ప్రస్తుతానికి, మన తర్వాత ప్రభుత్వం తరపున తదుపరి ఆదేశాలు వచ్చిన తర్వాత మిగతా కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని అందరూ ఈ ప్రారంభోత్సవం గౌరవ ఈ అవకాశాన్ని అందరూ కూడా మత్స్యకార సోదర సోదరులందరూ కూడా వినియోగించుకొని రకరకాల స్కీమ్స్ కూడా ఉండడం జరిగింది. ఇదే కాకుండా మీకు అందరికీ కూడా తెలుసు, ప్రభుత్వం తరపున మీరు మత్స్యకారుల అభివృద్ధి కోసం రకరకాల పథకాలను కూడా సబ్సిడీ పథకాల కింద కూడా తేవడం జరిగింది. అవన్నీ కూడా
మరియు మత్స్యకారులకు ప్రతి సంవత్సరం ఈ నెల ఒక శుభ కార్యక్రమం, ఒక పండుగ వాతావరణంలో ఉండే విధంగా ఈ చేప పిల్లల పంపకాలు గతంలో 700 చిల్లర చెరువులు ఉంటే ఈసారి 800 చిల్లర చెరువులు, 811 చెరువులకు ఇలా పంపిణీ చేయబడుతున్నది. అది కూడా 100% సబ్సిడీ గతంలో ఎట్లయితే ఉన్నదో అదేవిధంగా కొనసాగిస్తూ ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టు 50% అనేది ఫస్ట్ ఫేజ్లో ఇస్తున్నారు. తప్పకుండా కూడా పెంచుతారు తప్ప తగ్గించడం అనేది ప్రభుత్వంలో ఉండదు అనేది కంపల్సరీ. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతిదీ కూడా పెంచడమే తప్ప ఎక్కడ కూడా తగ్గించి ఇది చేయటం అనేది లేదు. ఆ విధంగా చెప్తే 50% అని చెప్తే కొద్దిగా ఇదిగా తీసుకొని ముందస్తు పట్టే విధంగా ఉంటుంది. కాబట్టి మీరు అన్నట్టు దీన్ని ఇవాళ తప్పకుండా ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా మరోసారి తీసుకుపోయి గుర్తు చేసే విధంగా చేస్తాను.